Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అమర్ ఫోన్లో మాట్లాడుతుండగా బాగి అక్కడికి వచ్చి అమర్ని గమనించి మనసులోనే ఇలా తిట్టుకుంటూ ఉంటుంది అమర్ని. ఇంటి చుట్టూ సెక్యూరిటీ పెంచారు, ఏదో జరగబోతుందని అర్థమవుతుంది. కానీ ఈయన నోరు తెరిచి ఏ విషయం కానీ చెప్పరు, ఈయనేంటో అని మనసులోనే అమర్ని తిట్టుకుంటూ అక్కడి నుండి బాగి వెళ్ళిపోబోతూ ఉండగా మిస్సమ్మ అని అమర్ అనేస్తాడు. ఇక చెప్పండి, నేనే మీతో మాట్లాడదామని వచ్చాను, కానీ మీరు బిజీగా ఉండడంతో వెళ్ళిపోతున్నాను అని అమర్తో అంటూ ఉంటుంది బాగి. ఇక మీ నాన్నగారు ఎప్పుడొస్తానన్నారు అని అంటుండగా రేపు పొద్దున్నే వచ్చేస్తాను అన్నారండి అని బాగి సంతోషంగా చెప్తుండగా అమర్ ఇలా అంటుంటాడు, రావద్దని ఫోన్ చేసి చెప్పు అని అనేస్తాడు అమర్. దాంతో బాగి షాక్ అవుతూ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమర్ చెప్పాను కదా చేయమని, కారణం చెప్పకపోతే పని చేయవా అని అమర్ అంటుంటాడు. చెయ్యను అని బాగి అనేస్తుంది. ఇక ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి చెప్తావా చెప్పవా అని అమర్ అడిగేస్తాడు. అప్పుడు చెప్పను అని బాగి అలాగే అంటూ ఉంటుంది. అప్పుడు అమర్ స్వయంగా రామూర్తి గారికి ఫోన్ చేసి, రేపు మీరు మా ఇంటికి రావద్దండి, ఏదో చిన్న పని పడి పండగ కూడా జరుపుకుంటామో జరుపుకోమో డౌట్గా ఉంది, ఇలా చెప్తున్నందుకు ఏమీ అనుకోకండి అని అమర్ మొహమాటంగానే రామ్మూర్తికి చెప్తుండగా, అలాగే బాబు, అయ్యో దానికేం భాగ్యం, అలా నేనెందుకు అనుకుంటాను, మీ గురించి నాకు తెలీదా అని అంటూ అమర్కి రామ్మూర్తి సపోర్ట్ చేస్తుండగా thank you అండి అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు మంగళ రామ్మూర్తిని ఏమైంది, ఏమన్నారు బాబుగారు అని అంటుండగా రేపు ఇంటికి రావద్దన్నారే అని అనేస్తుంది. ఇక మంగళ షాక్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు డబ్బులు అడిగితే రేపు ఇంటికి రావద్దన్నారు, అమ్మో ఏమైందో ఏంటో, నా డబ్బులు రావా ఇంకా అని టెన్షన్ పడుతుండగా ఇక రామ్మూర్తి ఇలా అంటుంటారు, రేపు మన ఇంట్లో పండగ చేసుకోవాలి, ఇల్లంతా శుభ్రం చేయిపో అని అంటుండగా ఇచ్చిన ముష్టి 3000కి ఇల్లంతా శుభ్రం చేసి పండుగ చేసుకోవాలంట పండుగ అని తనలో తానే తిట్టుకుంటూ మంగళ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక రామూర్తి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఛ, దీనికి ఎలా చెప్తే అర్థమవుతుందో అని అనుకుంటూ ఉంటాడు రామూర్తి. ఇక అమర్ని బాగి ఇలా అంటుంటుంది, దారుణమండి ఇది, కారణం చెప్తే నేనే చెప్తాను కదా, అలా కాకుండా మీరే ఫోన్ చేసి చెప్పారు, నాకు ఏం చెప్పడం కూడా మీకు అంత ఇష్టం లేకుండా ఉందా అని కోపంగా బాగి అమర్తో గొడవ పెట్టుకొని వచ్చి గార్డెన్లో కూర్చుంటుంది. అప్పుడు ఒక సెక్యూరిటీ వచ్చి, మేడం ఇక్కడ కూర్చోవద్దు, మీరు ఇక్కడ నుండి ఇంట్లోకి వెళ్ళిపోండి అని అంటూ ఉండగా ఇక బాగి అతడి మాట వినకుండా ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. ఇక సరే మేడం, రాథోడ్ గారిని పంపిస్తాను అని అంటూ సెక్యూరిటీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆరు లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ అక్కడ బాగిని చూసి, అమ్మో ఇప్పుడు లోపలికి వెళ్ళడం చూసిందంటే నన్ను లక్ష క్వశ్చన్స్తో చంపేస్తుంది అని అనుకుంటూ వచ్చి బాగీని మిస్సమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆరుని చూసి కూర్చో అక్క అన్నట్టు సైగ చేస్తుంది. ఇక ఆరు కూర్చుంటుంది. ఏమైంది మిస్సమ్మ అలా ఏడుస్తున్నావు అని ఆరు అడుగుతుండగా, ఇంతకు ముందు మా నాన్నగారిని పండక్కి పిలవమని ఆయనే చెప్పారని ఇంటికి వెళ్ళి పిలిచామని చాలా గొప్పగా చెప్పాను కదా మీకు అని అంటుండగా, అవును చెప్పావు కదా అని ఆరు అడుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆయనే ఫోన్ చేసి ఇంటికి రావద్దని చెప్పారు అని అనేస్తుంది బాగి. అవునా, ఆయన చెప్పరే అలాగా అని ఆరు అనేస్తుంది. ప్రతిదీ మీకు తెలిసినట్టు ఆయన మీ ఆయన అన్నట్టు ఏదో మాట్లాడతావేంటక్క, ఆయన యాంగ్రీ బర్డ్ అలాగే చెప్పారు అని బాగి అనేస్తుంది. ఇక ఆరు మనసులో తనకి తాను ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆయన మా ఆయన కాబట్టే నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటుంది ఆరు. ఇక పైకి మాత్రం ఇలా అంటుంటుంది, ఆయన ఏది చేసినా ఒక కారణం ఉంటుంది ఖచ్చితంగా, అది నువ్వు అర్థం చేసుకోవాలి కదా అని అంటూ ఉంటుంది ఆరు. ఇక ఏం అర్థం చేసుకోవాలక్క, ఎప్పుడు కోపంగా ఉంటారు, ఏమీ మాట్లాడరు, కారణాలు చెప్పరు అని అంటూ ఉండగా ఇక అప్పుడే రాథోడ్ అక్కడికి వస్తాడు. ఇక రాథోడ్ రావడం చూసి ఆరు పైకి లేచి వెళ్ళబోతూ ఉండగా, ఈయనకి ఈయన సారికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదక్క, కూర్చో అని ఆరుని అంటూ ఉంటుంది బాగి. ఇక అమ్మో నన్ను అడ్డంగా బుక్ చేసేలా ఉన్నావే అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాథోడ్ అటు ఇటు అంతా చూస్తూ ఉంటారు. ఆరు ఆత్మ కాబట్టి తనకి కనబడదు, కానీ మనసులో మాత్రం ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇలా గొడవ అయినప్పుడల్లా వాళ్ళ అక్కతో మాట్లాడతాను అనుకుంటున్నట్టుంది మిస్సమ్మ అని అంటూ అతను కూడా కింద కూర్చుంటాడు. ఇక బాగి, అవునక్క సెక్యూరిటీ ఉంది కదా ఎలా వచ్చావు అని అడుగుతూ ఉండగా, ఇక పక్కింటి వాళ్ళం కదా సపరేట్ పర్మిషన్ ఉంటుందిలే, అయినా నువ్వు గొడవపడి వచ్చావా అని అడుగుతుండగా, అవును గొడవపడే వచ్చాను, మరి కారణం చెప్పకుండా రావద్దు అంటే గొడవ పడనా అని బాగి అంటూ ఉంటుంది. ఏంటి మిస్ అమ్మ ఇది అని రాథోడ్ కూడా అంటూ ఉంటాడు. ఇక మిస్ అమ్మ సైలెంట్గా ఉండగా మళ్ళీ రాథోడే ఇలా అంటూ ఉంటాడు, ఆ సార్ ఏది చేసినా మంచి కోసమే అని ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అని అంటూ బాగి అక్కతో మాట్లాడినట్టు రాథోడ్ మీరైనా చెప్పండి చెల్లి అని అంటూ ఉంటాడు. నువ్వు మా అక్కతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని బాగి అనేస్తుంది. ఇక ఆరు మధ్యలో నలిగిపోతూ ఉంటుంది. మీరైనా చెప్పండి మీ చెల్లికి మా సార్ మాట వినమని అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక ఆరు సైలెంట్గా ఉండడంతో ఇక మళ్ళీ బాగి అలా ఇంటికి రావద్దని చెప్పడం తప్పు కదా అక్క అని అంటూ ఉంటుంది బాగి రాథోడ్ ముందే. ఇక రాథోడ్ అటు ఇటు చూస్తూ, ఆయన కారణం లేది ఏది చెయ్యరు కదా, మీరైనా మీ చెల్లికి చెప్పండి అని రాథోడ్ కూడా అంటూ ఉంటాడు. ఇక అవును అన్నట్టు ఆరు తల ఊపగానే అక్క మీరు కూడానా అని అంటూ మూతి ముడుచుకోగానే, ఏంటి మిస్సమ్మ ఏమైంది, నీకు ఒక విషయం చెప్పనా, మొన్న స్కూల్లో జరిగిన గొడవలో అరెస్ట్ చేసిన ఒకరిని జైల్లో నుండి తప్పించుకున్నారట. మన ఫ్యామిలీకి థ్రెడ్ ఉంది కాబట్టి సెక్యూరిటీ పెంచారు. రేపు మీ నాన్నగారు కూడా ఇక్కడికి వస్తే ఆయనకు ప్రమాదం ఎదురవుతుందని రావద్దని చెప్పినట్టున్నారు. ఆ మాత్రం అర్థం చేసుకోలేవా నువ్వు అని రాథోడ్ కూడా మిస్సమ్మని అనగానే ఇక బాగి షాక్ అవుతూ ఉంటుంది. అవునా, నిజంగానా? ఛీ, ఎంత అపార్థం చేసుకొని గొడవపడి వచ్చేసాను అని అంటూ అక్క బాయ్ అని చెప్తూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక రాథోడ్ అటు ఇటు చూస్తూ ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూనే ఉంటాడు. ఇక అంజు మనోహరి రూమ్ దగ్గరికి వచ్చి డోర్ కొడుతూ ఆంటీ ఆంటీ అని పిలిచి నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అడుగుతుండగా నేను చేయను అని అంజు పెట్టిన తిప్పల గుచ్చి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మను. లేదంటే మీరు అలసిపోయే అంత హెల్ప్ కాదు, రణ్వీర్ అంకుల్ నెంబర్ ఇవ్వండి అని అంజు అడగగానే ఆ మాత్రం దానికైనా ఇస్తాను అంటూ ఒక్క నిమిషం తేరుకొని షాక్ అవుతూ ఆయన నెంబర్ నీకెందుకు అని మను అడుగుతుండగా ఏం లేదు, రేపు పూజ ఉంది కదా అంకుల్ని పిలుద్దామని అని అంటూ ఉంటుంది అంజు. అటువంటిదేమీ అవసరం లేదు, వద్దని చెప్పానా అని మను అంజుని కసురుతూ ఉండగా ఇక అంజు కోపంగా ఒక్క లుక్ ఇస్తుంది మనుకి. ఇక మను ఏ డౌను అయి అంజు దగ్గర కూర్చొని తెలియని వాళ్ళని అలా పిలవడం కరెక్ట్ కాదు కదమ్మా అని అంటుండగా అయ్యో మనకు తెలియకపోవడం ఏంటి, 2-3 సార్లు మనకు కలిశారు కదా అందుకే మీ దగ్గర నెంబర్ ఉంటుందేమో అని అడిగాను అని అంటూ ఉంటుంది అంజు. ఇక అయినా వాళ్ళు ఇటువంటి పండుగలు చేసుకోరేమో అని మను ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉండగా ఇక అంజు ఎందుకలా అంటున్నారు, కోల్కతాలో దుర్గామాత ఉత్సవాలు ఇంకా గణపతి పూజలు చేసుకుంటారని నాకు తెలుసు అని అంజు అనగానే మను షాక్ అవుతూ ఉంటుంది. ఏదో కోల్కతాలో పుట్టి పెరిగినట్టు అలా మాట్లాడుతున్నావేంటి అని మను షాక్ అవుతూ అడుగుతూ ఉండగా అమెరికా గురించి తెలియాలంటే అమెరికాలో పుట్టి పెరగాల, అటువంటిది ఏం లేదు కదా, నాకు కోల్కతా గురించి ఏది చదివినా అలా గుర్తుండిపోతుంది అంతే, అందుకనే అంకుల్ కూడా ఇష్టమేమో అని అంటూ మను ఆన్సర్ కూడా వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ రాథోడ్ ఎదురు పడగానే మొన్నొచ్చిన రణ్వీర్ అంకుల్ నెంబర్ ఉందా అని అడుగుతూ ఉంటుంది అంజు. ఎందుకు అంజు పాప అని అడుగుతూ ఉండగా కావాలి పీపా అని అంజు అంటుంది. ఇక రాథోడ్ ఉడుక్కుంటూ ఉంటాడు. ఎందుకు అని మళ్ళీ అడుగుతుండగా మొన్న చాక్లెట్స్ కొనివ్వమని కొన్ని డబ్బులు ఇచ్చారు కదా, అందులో కొన్ని మిగిలిపోయాయి అని మనీ ఆర్డర్ చేద్దామని అని ఎగతాళి చేస్తూ ఉంటుంది అంజు. ఇక అలా చెయ్యొద్దమ్మా అని రాథోడ్ ఏదో బుజ్జగిచ్చినట్టు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బాగి తను తప్పు చేశానని తెలుసుకొని అమర్ రూమ్లోకి వెళ్ళి ఏమండి అని అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ బాగీని చూసి చూడనట్టు పక్కకి వెళ్తూ తన ఛార్జర్ కోసం వెతుకుతూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటుంది బాగి, మీరు ఎప్పుడు కోపాన్ని చిరాకుని చూపిస్తే ఈ మనిషిలో ప్రేమ లేదా అసలు? మా అక్క అసలు ఈయన గారితో ఎలా వేగిందో అని అనుకునేదాన్ని, కానీ కోపాన్ని ద్వేషాన్ని పైకి చూపించి మనసులో అంత ప్రేమని ఎలా దాచుకున్నారండి? అసలు మీ దగ్గరికి వచ్చాకే మిమ్మల్ని అర్థం చేసుకున్నాకే మీ ప్రేమ అంటో ఏంటో తెలిసిందండి. మీలాంటి అతన్ని భర్తగా పొందడం నా అదృష్టమండి అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ మాత్రం ఏం సమాధానం చెప్పకుండా వెనక్కి తిరిగి వెళ్తూ ఉండగా అమర్కి బాగి అడ్డం వెళ్తూ ఉంటుంది. మళ్ళీ అమర్ వెనక్కి తిరిగి వెళ్తూ ఉండగా మళ్ళీ అడ్డగిస్తూ ఉంటుంది. అలా ఎటు వెళ్తే అమర్ అటు బాగి అడ్డం పడిపోతూ ఉంటుంది. ఇక అమర్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏంటి అని బాగి కూడా అడుగుతూ ఉండగా, నా దారికి నువ్వు అడ్డం వస్తూ ఏంటని నన్నేంటని అడుగుతున్నావేంటి అని అమర్ అడుగుతూ ఉండగా, ఇక నాకెందుకో మీరే నా దారికి అడ్డం వస్తున్నారేమో అనిపిస్తుంది అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ తనతో వాదించిన ప్రయత్నం లేదని ఇక పక్కకి వెళ్ళి తన పనిని తాను చేయబోతూ ఉండగా మళ్ళీ అడ్డం పడుతూ ఉంటుంది బాగి. ఇక మీకు కావాల్సింది మీరు కోల్పోయింది మీకు తిరిగి ఇవ్వాలి అనుకుంటున్నాను అని అంటుండగా, నేను కోల్పోయిందేంటి, నువ్వు ఇచ్చేదేంటి అని అమర్ కాస్త టెన్షన్గా అడుగుతుండగా ఇక బాగి మళ్ళీ అదే ఇస్తానండి అని అంటూ అమర్ దగ్గర దగ్గరికి రాబోతుండగా అమర్ మళ్ళీ పక్కకి తిరిగి వెళ్ళబోతుండగా మళ్ళీ అమర్ని అడ్డుకొని మీది మీదికి వస్తుండగా అమర్ వెనకాలకి వెనకాలకి వెళ్తూ ఉంటాడు. ఇక అమర్ దగ్గర దగ్గరికి నడుస్తూ ఉండగా అమర్కి గోడ టచ్ అవుతుంది. అమర్ నడుము చుట్టూ చేతులు వేసి అమర్ ఫేస్కి దగ్గరగా తన ఫేస్ని తీసుకొచ్చి ముద్దు పెట్టబోతూ ఆగేసి అమర్ వెనకాలన్న ఛార్జర్ని తీసి అమర్కిచ్చి మీరు వెతుకున్నది ఇదే కదా అని అంటూ ఉండగా అమర్ thank you అని చెప్పి వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడు సారీ అండి అని బాగి అనేస్తుంది. ఎందుకు అని అంటుండగా మన ఇంటికి థ్రెడ్ ఉందని నాకు అర్థమైంది, అందుకే మా నాన్నగారిని కూడా రావద్దన్నారని అర్థమైంది, సారీ మీరు చెప్పేది అర్థం చేసుకోకుండా అని ఏదో గట్టి గట్టిగా మాట్లాడబోతుండగా మెల్లగా ఎవరికి తెలియకూడదు అని అమర్ అంటుంటాడు. సరేనండి అని అంటూ ఉంటుంది బాగి. ఇక ఇప్పుడు నీకు ఎలాగో తెలిసిపోయింది కాబట్టి రేపు పండగని అంత హార్బాటంగా కాకుండా సింపుల్గా ముగించేద్దాం అని అంటూ ఉంటాడు అమర్. సరేనండి, సింపుల్గానే పాయసం, ఉండ్రాలు, పెసరట్టు, పులిహోర, దద్దోజనం అని అంటూ చాంతాడంత లిస్టు చదువుతుంది బాగి. ఇక అమర్ సైలెంట్గా వింటూనే ఉంటాడు. ఇవన్నీ చేశాక ఎవరైనా నార్మల్గా పండగ చేసుకోవడం అంటారా దీన్ని అని అమర్ కోపంగా అడుగుతుండగా, ఈ మాత్రం చేయకపోతే పండగని ఎలా అంటారు, అయినా నేను చూసుకుంటానులేండి, మీరేం గాబరపడద్దు అని అంటూ అక్కడ నుండి తుర్రుమని పారిపోతుంది. నీకు తెలిసిందని నా భయం అని అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నిజంగానే ఆ పండగ రోజున అరవింద్ వాళ్ళు అమర్ ఇంటిపై దాడి చేస్తారా? ఇక డబ్బుల కోసం మంగళ ఇంటికి వస్తుందా? అంజుని మనోహరి ఆపగలుగుతుందా? అంజు రణ్వీర్ని పండక్కి ఇంటికి పిలుస్తుందా? ఇక ఆ తండ్రి కూతుర్ల బంధం బలపడనుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.